శాస్త్రంలో ఉపోద్ఘాతము పంతవ దాని గురించి తెలుసుకోవలెను. గుర్రములు, ఏనుగులు మున్నగు విషయములను గురించి కూడా వివరములేని అనేకములున్నవి. పరిపాలనకు సంబంధించిన వివరములకు పూర్వాచార్యులు గ్రంథము నుండి తాను సేకరించినట్లతడు చెప్పి ఉన్నాడు. కానీ ఇతర విషయముల గురించి వివరములు ఏ గ్రంథము నుండి సంగ్రహించెనో అతడు చెప్పలేదు. చెప్పకపోయినా వీనిని ఏవియో కొన్ని గ్రంథముల నుండి సేకరించి ఉండవలెనని భావించవచ్చు. స్వతంత్రముగా తానే పరిశోధన గావించి వీనన్నిటినీ తెలుసుకొనెనని చెప్పుట పొసగదు. ఇట్టి సందర్భములోని అతనికి సహాయపడిన గ్రంథములేవి, అవి ఏ కాలము వాటివి అను ప్రశ్నలు బయలుదేరుట సహజము. శిల్పము మొదలగున వారికి సంబంధించిన గ్రంథములలో క్రీస్తు పూర్వము నాటికి మనకు లభ్యము కాలేదు. ప్రస్తుతము ప్రచారములోనున్నవి క్రీస్తు తర్వాత 5-6వ శతాబ్దముకు తరువాత వ్రాయబడినవి. వీనిలో మానసారము, సమరాంగణ సూత్రధార మున్నగునవి శిల్పశాస్త్ర గ్రంథములు. బృహత్సంహిత, యుక్తికల్పతరువు, మానసోల్లాసము మున్నగున వానిలో రత్నములను గురించి, కొన్నిటిలో ఆయుధముల గురించి వివరములు ఉన్నవి. శాలిహోత్రుని అశ్వశాస్త్రము, నకులుని అశ్వశతకము మున్నగు వానిలో గుర్రములను గురించి, పాలకాప్యుని అశ్వశాస్త్రమును ఏనుగుల గురించి వివరములున్నవి. కౌటిల్యుడి శిల్పము మొదలగున వారికి సంబంధించిన వివరములు అన్నింటినీ మధ్యయుగమునకు చెందిన ఈ గ్రంథం నుండియే సేకరించి ఉండెనని. అందుచేత నతడు మధ్యయుగము వాడగు నుండవలెనని కొందరి అభిప్రాయం. కానీ ఇది సమర్థించదగిన అభిప్రాయం కాజాలదు. ఇందులో రెండు లోపములున్నవి. ప్రాచీన కాలం నుండి శిల్పము మొదలగు విషయమునకు సంబంధించిన గ్రంథములు రచించబడలేదని అనుకొనుటకు మొదటి లోపం. ఇట్టి గ్రంథములు మనకు లభ్యము కానంత మాత్రమున వాని రచనయే జరుగలేదని భావించుట తగదు. అర్థశాస్త్రమును గురించిన పూర్వాచార్యుల గ్రంథములన్నియు శిథిలములైనట్లు ఈ గ్రంథములు కూడా శిథిలములై ఉండవచ్చును. ఇదిగాక శిల్పము మొదలగు వారికి సంబంధించిన వివరములకు కౌటిల్యుడు గ్రంథము నుండియే సేకరించిన భావించరాదు.
దుర్గ నిర్మాణ దునందున, రథ పరీక్ష ఎందున, ఆయుధాల తరువాత చేయుట ఎందును, గుర్రములకు ఏనుగులకు శిక్షణ నిచ్చుట ఎందున నిపుణులెందరో ప్రాచీన కాలము నుండి ఉండవలెను. వారితో సంబంధించి వారి సహాయమున కౌటిల్యుడు తన కావలన వివరములన్నీ సంగ్రహించి తన గ్రంథములలో చేర్చియుండవచ్చునని ఈ సందర్భములో మరి యొక్క ప్రధాన విషయము గుర్తించవలెను. దానిని గుర్తించకపోవుట కౌటిల్యుడు.